కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం ఎలక్ట్రానిక్ మీడియా ఆత్మీయ సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న కాగిత కృష్ణప్రసాద్ శాసన సభ్యులు కాగిత కృష్ణప్రసాద్ను ఘనంగా సత్కరించిన ఎలక్ట్రానిక్ మరియు ప్రింట్ మీడియా పాత్రికేయులు, సీనియర్ పాత్రికేయులు, ప్రముఖ సోషల్ వర్కర్, కృష్ణా జిల్లా తెలుగుదేశం పార్టీ మాజీ నాయకులు ఎస్ఎస్ఆర్ ఆంజనేయులు మరియు ముఖ్య అతిథిగా పాల్గొనగా ఘనంగా సత్కరించడం జరిగింది. సీనియర్ పాత్రికేయులు ఎస్ఎస్ఆర్ ఆంజనేయులు బయోగ్రఫీని ఎమ్మెల్యే చేతుల మీదుగా ప్రముఖ ఐఆర్ మీడియా అధినేత బళ్ళ రాధాకృష్ణ ఆవిష్కరింప చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచ్చేసిన పెడన నియోజకవర్గ ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ మాట్లాడుతూ సమాజంలో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ఎదుర్కొంటున్న సమస్యలపై మాట్లాడటం జరిగింది. అలాగే హక్కుగా వారికి రావాల్సిన హెల్త్ కార్డులు విషయంలో కానీ, ఇళ్ల స్థలాల విషయంలో కానీ తన వంతుగా మీడియా మిత్రులు పొందేందుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఎస్ఆర్ మాట్లాడుతూ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా పాత్రికేయులకు సీనియర్ జర్నలిస్టుగా సలహాలు సూచనలు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెడన నియోజకవర్గంలోని 4 మండలాల ప్రజాప్రతినిధులు, అలాగే మండల బార్ అసోసియేషన్ నాయకులు శ్యామ్ ప్రసాద్, ఎంఈఓ, ఎండిఓ, మండల డిప్యూటీ తహసీల్దార్, నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు, అలాగే బంటుమిల్లి మండల ప్రింట్ మీడియా ప్రతినిధులు ఈ కార్యక్రమంలో
సీనియర్ పాత్రికేయులకు, ఈ కార్యక్రమానికి చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి గతంలో ఏ విధంగా ఉండేది అనేది మనందరికీ తెలిసినటువంటి విషయం. ఇప్పుడే పెద్దలు కూడా చెప్పారు. ఒకప్పుడు మరి సమాచారం అందచేయాలంటే ఓన్లీ ప్రింట్ మీడియా ఒకటే ఉండేది. దానికి కూడా మరి విలేకరులు ఎవరైతే ఉండేవాళ్ళు వాళ్ళందరూ కూడా చాలా కష్టపడేవాళ్ళు. ఎక్కడైనా కార్యక్రమం ఉంటే కానీ, ఏదైనా సమస్య ఉంటే కానీ దూర ప్రాంతాలకు వెళ్ళి మరి అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి ఫోటోలు తీసుకుని, ఆ ఫోటోలు అంటే ఇప్పుడంటే అంతా కూడా ఆన్లైన్ వచ్చేసింది, క్షణాల్లో మెమరీలో సేవ్ అయిపోతుంది, వాటిని ట్రాన్స్ఫర్ చేస్తున్నాం. అప్పుడు అలా కాదు, వాటిని తీసుకొచ్చి మళ్ళీ ఫోటో స్టూడియోలో కడిగించి వాటిని పట్టుకుని దానికి మళ్ళీ మ్యాటర్ రాసుకుని ఏదంతా తీసుకొచ్చి ఏ బస్సుకో లేకపోతే ఏదన్నా బండి ఎక్కువ బందరు పంపించడం, ఏదన్నా అక్కడి నుంచి మళ్ళీ పంపించడం, ఇలా రకరకాలుగా సమాచారాన్ని సేకరించి చాలా కష్టపడేవాళ్ళు. దాన్ని అంతటి కూడా మరి తీసుకెళ్లి పబ్లిష్ చేసి నెక్స్ట్ డే మాత్రమే న్యూస్ అనేది ప్రజలందరికీ కూడా ఆ సమస్య తెలిసేది. ఇప్పుడు చాలా మార్పులు వచ్చినాయి. టెక్నాలజీ పరంగా చాలా అప్గ్రేడేషన్ అవడం కానివ్వండి, దానివల్ల కానివ్వండి, మీడియా రంగంలో ఒక పెను మార్పు అనేది ఎలక్ట్రానిక్ మీడియాతోటే ఈ రోజు మారిపోయింది పూర్తిగా. ఎక్కడ ఎటువంటి చిన్న సమస్య ఉన్నా కానివ్వండి, మరి ఆ విలేకరి అక్కడికి వెళ్ళినా వెళ్ళకపోయినా ఆ సమస్య గురించి క్షణాల్లో ఫోన్ ద్వారానే మరి నుంచి లైవ్ వీడియో తీసుకుని దాన్ని రికార్డింగ్ చేసి ఆ సమస్యని ఆ వీడియో కానీ ఫొటోస్ కానివ్వండి వెంటనే ఆ సమాచారం సేకరించి లైవ్ అయిపోతుంది ఈ రోజున. గతంలో మాదిరిగా ఏదో టైం తీసుకునేటువంటి పరిస్థితి కాదు ఈ రోజున. సో దానివల్ల ఈ సమాజంలో ఉన్నటువంటి సమస్యల మీద, సమాజానికి సంబంధించినటువంటి ఏవైతే మరి ఈ ప్రభుత్వం చేసేటువంటి పాలన బెటర్ గా ఉందా లేదా, దాన్ని మరింతగా ఇంప్రూవ్ చేయాలా లేదా, అలాగే గ్రామాల్లో ఉన్న సమస్యలు ఏమైనా ఉంటే ఆ సమస్యల మీద అనుక్షణం మరి స్పందిస్తూ వాటన్నిటిని కూడా మరి అధికారుల దృష్టికో లేదంటే నాయకుల దృష్టికో తీసుకెళ్లే విధంగా మరి ఎప్పుడూ కూడా ఈ యొక్క మరి విలేకరులందరూ కూడా అనునిత్యం కష్టపడతా ఉన్నారు. ఏదైతే ఇప్పుడు ఎలక్ట్రానిక్ రంగం వచ్చిందో అప్పటి నుంచి ఇది అనేది చాలా వేగవంతమైంది. సో దానివల్ల ఏంటంటే గతంలో మాదిరిగా తప్పులు చేయాలంటే ఎవరైనా ఈ సమాజంలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైనా తప్పులు చేయాలంటే భయపడేటువంటి పరిస్థితి ఈ రోజు ఉంది. ఎందుకంటే ఎక్కడైనా మిస్టేక్ జరిగితే వెంటనే దాన్ని లైవ్ రికార్డింగ్ అయిపోతుంది, లైవ్ ఇచ్చేస్తా ఉన్నారు. ఇప్పుడు ఎలక్ట్రానిక్ రంగంలో కూడా అనేక విధాలుగా ఉంది. ఒకటి టీవీ రూపంలో ఉంది, ఇంకోటి మరి యూట్యూబ్లు కానివ్వండి, వాట్సాప్లు కానివ్వండి, ఇండివిజువల్కు కూడా మరి యూట్యూబ్ ఛానల్స్ కూడా పెట్టుకుని దాని ద్వారా ప్రజా సమస్యలన్నింటినీ కూడా తీసుకెళ్లి మరి ప్రజలందరికీ కూడా చేరవేస్తా ఉన్నారు. ఒక్క సమస్యల మీద కాదు, ఏదైతే ప్రజలకు అందవలసినటువంటి సమాచారం ఏదైనా ఉంటే ప్రభుత్వానికి సంబంధించినటువంటి కానీ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన సమాచారం అంటే పథకాలు కానీ సంక్షేమ కార్యక్రమాలు కానీ ఇతరత్ర ఏమన్నా కానీ ఆ సమాచారాన్ని కూడా త్రూ ఈ ఎలక్ట్రానిక్ మీడియా అనేది ప్రజలందరికీ కూడా చేరవేయడం జరుగుతూ ఉంది. అయితే వారికి కూడా అనేక రకాలైనటువంటి ఇబ్బందులు, ఎందుకంటే చాలా మంది మరి నాన్నగారి టైం నుంచి కూడా నేను చూస్తా ఉన్నాను, విలేకరులందరూ కూడా మరి ఇంటి స్థలాల కోసం అప్పుడు అడిగారు, అప్పుడు కొంతమందికి ఇవ్వడం జరిగింది. కానీ మళ్ళా ఇప్పుడు నేను గెలిచిన తర్వాత కూడా నాకు వచ్చి మరి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అందరూ కూడా వచ్చి ఎవరైతే మరి స్థలాలు లేరో వాళ్ళందరూ కూడా వచ్చి నాకు అర్జీ కూడా ఇవ్వడం జరిగింది. ఒకటేమో కలెక్టర్ గారి దగ్గర దృష్టి తీసుకెళ్ళామని చెప్పారు, తర్వాత నా దగ్గర కూడా వచ్చి ఇవ్వడం జరిగింది.
తప్పకుండా ఆ సమస్య మీద కూడా డెఫినెట్ గా స్పందిస్తాను. వాటిని కూడా ఎవరైతే విలేకరులు ఉన్నారో, ఎవరికైతే మరి గతంలో స్థలాలు లభించలేదో ప్రభుత్వం ద్వారా మీ అందరికీ కూడా అందే విధంగా కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. తప్పకుండా మీరు గతంలో అంటే నేను ఓడిపోయినప్పుడు కానీ ఎప్పుడైనా కానీ ఎప్పుడు ఎక్కడ పిలిచినా కూడా స్పందించి ఇమీడియట్ గా వచ్చి ఒకవేళ రాలేకపోయినా అక్కడ వీడియో తీసుకుని మరి నేను అక్కడ ఏదైతే సమస్యలను వాటి మీద స్పందిస్తే ఆ సమస్యలన్నింటినీ కూడా మీ ద్వారా ప్రజలకు చేరవేసినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఇందాక పెద్దలు ఇక్కడ మాట్లాడుతూ కొన్ని సమస్యలను కూడా ప్రస్తావించడం జరిగింది. ఇంకా మరి ఇందాక పెద్దలు శ్యాంబాబు గారు మాట్లాడారు. ఇక్కడ స్థలం ఒకటి ఉంది, రిజిస్టర్ ఆఫీస్కి సంబంధించిన స్థలం ఉంది, కానీ ఆ బిల్డింగ్ అనేది కట్టకుండా ఖాళీగా స్థలం ఉందన్నారు. డెఫినెట్ గా దాని మీద వర్కౌట్ చేస్తాను. అదేవిధంగా మరొక రెండు అంశాలు ఏంటంటే, ఇంకొక విషయం చెప్పింది ఆయన, నాతో ప్రతిరోజు ఆయన మాట్లాడుతూనే ఉంటారు ఆ సమస్య మీద. కోర్టుకు సంబంధించినటువంటి సమస్య ఒకటి ఉంది, ఆ బిల్డింగ్ కి కన్స్ట్రక్షన్ కి కొంత ఫండ్స్ అనేది గవర్నమెంట్ నుంచి రావాల్సి ఉంది. వాటిని కూడా నేను ఫాలో అప్ చేస్తున్నాను. త్వరలోనే ఆ ఫండ్స్ కూడా రిలీజ్ చేసి అది కూడా పూర్తి చేస్తానని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మరొక ప్రధానమైనటువంటి అంశం నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి అంశం నేను గతంలో కూడా చెప్పాను. మరొకసారి మీ అందరికీ కూడా తెలియజేసేది ఏంటంటే, తాగునీటి సమస్య అన్ని చోట్ల ఉంది. వాటన్నిటిని కూడా ఒక్కొక్కటిగా పరిష్కరించుకుంటూ వస్తున్నాం. అయితే బంటుమిల్లి మరి టౌన్ కి సంబంధించినటువంటి సమస్య చాలా ఇబ్బందికరంగా ఉంది గతం నుంచి కూడా. దాని మీద కూడా మేము వర్కౌట్ చేస్తా ఉన్నాం. గతంలో కూడా మరి కాగిత వెంకటరావు గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా మరి 14 ఎకరాలు అక్కడ మల్లేశ్వరం స్కీమ్ లో ఎక్స్ట్రా కొని దాన్ని తవ్వటం జరిగింది. అయితే రాష్ట్ర ప్రభుత్వం దాన్ని అంతా కూడా ఒకటే చెరువు చేయకపోవడం వల్ల అలాగే ఖాళీగా పడింది. దాని మీద కూడా నిధులు ఏ విధంగా తీసుకొచ్చి దాన్ని కలిపి చేయాలని చెప్పేసి కూడా వర్కౌట్ చేస్తాం. ఆ సమస్య కూడా మనం పూర్తయితే డెఫినెట్ గా బంటుమిల్లికి తాగునీటి సమస్య కూడా పరిష్కరించే విధంగా ముందుకెళ్తానని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మీ అందరినీ ఒక చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మీ అందరిలో భాగస్వాములు అయ్యేందుకు నాకు అవకాశం కల్పించినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. జై హింద్.
ఆయన చనిపోయే వరకు కూడా ఆయనకి చీఫ్ ఎలక్షన్ ఏజెంట్గా పనిచేసిన అన్ని ఎన్నికల్లో. అటువంటి అవకాశంలో ఈ రోజు వారి తనయుడు మన కృష్ణప్రసాద్ గారు మనందరికి కూడా నాయకుడిగా ఉండి మన ప్రాంతాన్ని మరింత అభివృద్ధి చేసేదానికి వారు ముందుకు వచ్చినటువంటి యువకుడిగా మనందరం కూడా అభినందిస్తూ, పత్రికాముఖంగా పాత్రికేయులందరినీ కూడా దాదాపు 40 సంవత్సరాలుగా నేను ప్రతి ఒక్క పాత్రికేయుడితో పరిచయం ఉండి ఈ రోజు ఇటువంటి అవకాశం తీసుకున్నటువంటి మన పాత్రికేయ మిత్రులు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులందరూ కూడా ముందుగా అభినందనలు తెలియజేస్తూ, అధ్యక్షోపన్యాసం ప్రధానంగా మనకు ఒక ఎజెండా అనేది ఉంటుంది. మనకి ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా ఎదుర్కొనేటువంటి సమస్యలు, అదేవిధంగా సామాజిక పరంగా మనకు ఉండేటువంటి ఆవశ్యకత, మన వాటి వల్ల కలిగేటువంటి లాభాలు, అదే సందర్భంలో మనకు ఉండేటువంటి బాధ్యతలు కూడా మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అదేవిధంగా ప్రభుత్వ పరంగా కూడా మన ప్రభుత్వ ప్రతినిధి మన యువ శాసనసభ్యులు కృష్ణప్రసాద్ గారి ద్వారా కూడా ఈ సమస్యను మనం పరిష్కారం చేసేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సమస్యలు కూడా మనం చెప్పి రానున్న కాలంలో మరింత అభివృద్ధికి దోహదం చేసే విధంగా ప్రతి పాత్రికేయులు కూడా మనం ఉండాలని చెప్పి తెలియజేస్తూ అధ్యక్ష ఉపన్యాసం అనేది కేవలం ఒక నిమిషం చెప్పాక లాస్ట్ మళ్ళీ నేను చెప్తాను. మన పెడన నియోజకవర్గం పరిధిలో ఫస్ట్ ఈనాడు విలేకరిగా నేను మొట్టమొదటి విలేకరిగా ఉండి మన ప్రాంతంలో ఎక్కువ మందికి నేనే జర్నలిజంలో కూడా ఎక్కువ మందికి నేను ట్రైనింగ్ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఈనాడు ఎక్కువ కాలం నాకన్నా కూడా ఒకటి ప్రాంతంగా పెట్టడం మనకి ఈనాడు విలేకరిగా పనిచేశాడు. ఆయనకి కలం కూడా పట్టుకొని ఏ విధంగా జర్నలిజం రాయాలి అనేది నేర్పిన వ్యక్తి నేను. అదేవిధంగా మన మిత్రులు ఐఆర్ మీడియా ఎండీగా పనిచేస్తున్నాడు రాధాకృష్ణ, మన ఆంధ్ర హైదరాబాద్ లో కూడా ఈ ఛానల్ ద్వారా ఎంతో మంది అభిమానాలు సోకున్నటువంటి మా శిష్యుడు ఐఆర్ మీడియా చూపించు ఐఆర్ మీడియా రాధాకృష్ణ మనకి రెండు ప్రాంతంలో దాదాపు వెంకటరావు గారితో కూడా ఎక్కువగా పరిచయం ఉన్నటువంటి వ్యక్తుల్లో రాధాకృష్ణ గారు. అదేవిధంగా మన మిత్రులు వెంకటేశ్వరరావు గారు, పాలన వెంకటేశ్వరరావు గారు ఒకసారి నిల్చోవాలి. పాలన వెంకటేశ్వరరావు గారు పాత్రికేయులుగా కూడా ఉండి మండల పరిషత్తులో వారి తల్లి గారి ద్వారా ఎంపీగా ఉంటాయి. వారు మన మండలాన్ని కూడా అభివృద్ధి చేసినటువంటి పరిస్థితి మనందరికీ కూడా తెలుసు. అదేవిధంగా మన పాత్రికేయ మిత్రులు కాగితరావు బాబు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఎక్కువ మంది ఎన్ఎస్ఎస్ ప్రసాద్ గారు, వరదరాజు గారు, అలాగే పేరు పేరున మేము ఎవరిని మర్చిపోలేదు. కాబట్టి టైము మనం వృధా చేయకూడదు కాబట్టి నేను లిమిట్గా చెప్తున్నా. కాబట్టి మన పత్రికా విలేకరులందరికీ కూడా పేరు పేరున ముందుగా ఈ సభకు మనం హాజరైనందుకు మీ అందరూ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ మన విలువైన కాలాన్ని మనం సద్వినియోగం చేసుకుని తక్కువగా ఒక 2 నిమిషాలు మాత్రమే మనం మాట్లాడాలని చెప్పి తెలియజేస్తూ, అలాగే ఇప్పుడు ఈ సమావేశానికి మన పాత్రికేయులకు ఎంతో అభినందనలు. ప్రతి కార్యక్రమంలో మనందరికీ కూడా ఉత్తేజాన్ని కల్పిస్తూ మన కొమ్మారెడ్డి కిషోర్ గారు మా మంచి మిత్రులు అని చెప్పడానికి ఎంతో ఆనందపడుతున్నాం. మరి 1978 సంవత్సరం నుంచి కాకినాడ అనుబంధం దగ్గర నుంచి వారితో మాకు ఒక మంచి మిత్రులైన మేమందరం కూడా 78 సంవత్సరం నుంచి ఎంతో అభిమానంగా ఉండేవాళ్ళం. అదేవిధంగా సాగు సార్ గారు మా చిన్నపిల్లలు, మా పిల్లలకి కేవలం 10 రూపాయల ఫీజు మాత్రమే 2 సార్లు కట్టాను నేను. అటువంటి పరిస్థితుల్లో సాగు సార్ గారు, మేడం గారు, పెద్ద సార్, బిగ్ సార్ గారు, అట్లా వారి కుటుంబంతో కూడా ఎంతో అవినాభావ సంబంధం. అదే ప్రిన్సిపాల్ ఝాన్సీ గారు, అదే మన కుమారుడి కిషోర్ గారు తమ్ముడు రవి కూడా మా శిష్యుడైన ఎంతో ఆనందపడుతున్నాం. అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి ఎంతో మంది ముఖ్యమైనటువంటి వారు ఉన్నారు. వారిలో మన సూర్యబాబు రెడ్డి సతీష్ గారు మన మచిలీపట్నం ఇన్ఛార్జిగా ఉండి మన ప్రాంతానికి వెళ్ళినటువంటి ఏ స్థానిక సమస్యలు వచ్చినా ఎక్కువగా ముందు ప్రతిబింబం చేస్తూ ఈ వార్తలను కూడా మనకు ఎక్కువగా అందిస్తున్నటువంటి వారు మన బంటుమిల్లి ప్రాంతానికి చెందినటువంటి వారు అని చెప్పడానికి కూడా ఎంతో ఆనందపడుతున్నాం. అదేవిధంగా పేరు పేరున నేను ఎవరిని కూడా మర్చిపోయాను అనుకోద్దు దయచేసి. కాబట్టి మళ్ళీ మన సందర్భాన్ని తీసుకొని మనం మాట్లాడతాం. కాబట్టి ముందుగా మన మీటింగ్ లో మనకు గతించినటువంటి వారు ఎంతమంది ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడు వారికి మన సంతాపాన్ని తెలియజేసినటువంటి అవసరం మనకుంది. అదేవిధంగా పాత్రికేయుల్లో ప్రధానంగా మనకి ఈనాడు స్టాఫ్ రిపోర్టర్ నేనే ట్రైనింగ్ ఇచ్చాను. మల్లికార్జునరావు అని చెప్పి మచిలీపట్నంలో ఉండేవాడు. ఆయన మన బంటుమిల్లి ప్రాంతంలో కొద్ది కాలం మనకి ఈనాడు విలేకరిగా చేసి ఆ తర్వాత మచిలీపట్నం, ఒంగోలు అంటే స్టాఫ్ రిపోర్టర్ గా కూడా పనిచేసి ఆయన చనిపోవడం జరిగింది. వారికి ఈ సందర్భంగా సంతాపం తెలియజేస్తున్నాం. అదేవిధంగా కోనపరెడ్డి సత్యనారాయణ గారు అని చెప్పి మోహన్తో పాటు ఆయన కూడా ఉండేవాడు. అట్లాగే ఆయన గారు మన కోసి మోహన్ రావు అంటే మనకు తెలియని లేరు. ప్రతి ఉద్యమంలో కూడా మోహన్ రావు గారు తనకంటూ ప్రత్యేకత చాటుకొని అటు కమ్యూనిస్ట్ పార్టీని అభివృద్ధి చేస్తూ మరో పక్కన స్థానిక సమస్యల మీద పోరాటం చేస్తూ మన ప్రాంతాన్ని ఎక్కువ కదిలించినటువంటి వ్యక్తుల్లో మన కృష్ణుడు కోసిన మోహన్ రావు కూడా ప్రజాశక్తి పేపర్ చేయడం జరిగింది. అదేవిధంగా మనకి అనేక మంది ఈదా రాంబాబు అంటే చెప్పక్కర్లేదు, మండలానికి చెందినటువంటి ఈదా రాంబాబు ఎక్కువ కాలం కూడా పనిచేసి ఇదే టైంలో కరోనా మూమెంట్లో కూడా ఆయన చనిపోవడం జరిగింది. అదేవిధంగా ఉండేటువంటి కరోనా ఉండేటువంటి అంగనూరు శ్రీనివాసరావు అనేటువంటి ఆయన కూడా మన నావాల మంత్రి గారు అంటారు. ఇక్కడ హెచ్ఎం టీవీ కానీ లోకల్ గా ఉండేటువంటి న్యూస్ కూడా ఆయన ప్రతిబింబిస్తూ మనకి చేసినటువంటి పాత్రికేయులు మన ప్రాంతంలో ఎంతమంది ఉన్నారు. వారందరికీ కూడా ముందుగా కాబట్టి ఏదంటే ముందుగా మనం సంతాప తీర్మానాన్ని మనం ప్రవేశపెడుతున్నాం. అదేవిధంగా మనకి పత్రిక తరఫున మన ప్రసాద్ దీన్ని బలపరచాలని చెప్పి కోరుతున్నాం. అదేవిధంగా మన దూతలపూడి శివప్రసాద్ నాయకుడు పత్రికా విలేకరిగా మనకి ఆంధ్రపత్రిక రిప్రజెంటేటివ్ గా ఆయన పనిచేస్తున్నారు. కాబట్టి మన స్థానిక విలేకరులందరూ కూడా మనం ప్రోత్సహిస్తూ మన ప్రాంత అభివృద్ధికి పాత్రికేయులు కూడా అందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పి అందరికీ తెలియజేస్తూ ఈ దివంగతులైనటువంటి పత్రికా విలేకరులందరూ కూడా మనం ఒక్క నిమిషం మౌనం పాటించాల్సిందిగా తెలియజేస్తున్నాం.
అధ్యక్షులు ఎస్ఎస్ఆర్ ఆంజనేయులు గారు, అదేవిధంగా ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి స్థానిక ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ గారికి, వేదిక అలంకరించినటువంటి పెద్దలు, ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసినటువంటి మంది పత్రికా ఎలక్ట్రానిక్ మీడియా విలేకరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఏంటంటే మన ఈరోజు పెడన నియోజకవర్గ ఎలక్ట్రానిక్ మీడియా సమావేశానికి మీరందరూ కూడా శ్రమపడి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. నాకు తెలిసినంత వరకు ఈ మధ్యకాలంలో కానీ పూర్వకాలంలో కూడా ఇట్లాంటి సమావేశం ఏర్పాటు చేయలేదని నేను అనుకుంటున్నాను. నాకు తెలిసినంత వరకు, మరి మీరు ఏమన్నా నాకు తెలియదు ఆ విషయం. కాబట్టి ఒక మంచి కార్యక్రమాన్ని మీరు ఇవాళ మొదలు పెట్టడం జరిగింది. కాబట్టి ఈ ఎవరైతే దీన్ని ఆర్గనైజ్ చేశారో వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుంది.
ముఖ్యంగా ఏంటంటే మనకి సమాజంలో ఉన్నటువంటి లోటుపాట్లు ఏమైనా ఉంటే వాటిని మనం పత్రికాముఖంగా కానీ లేకపోతే ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ప్రజలకి కానీ నాయకత్వానికి కానీ అధికారులకు కానీ మీరు తెలియజేసి దాన్ని సరకమైన పద్ధతిలో ఉపయోగించే విధంగా మీరు దాన్ని దారిలో పెట్టగలిగిన శక్తి ఒక మీ ఎలక్ట్రానిక్ మీడియా ఉంది. ఎందుకంటే చాలా మంది అనేక రకాలైనటువంటి పిటిషన్స్ పెడతారు, మాకు ఈ సమస్య ఉంది, లేకపోతే అప్లికేషన్ పెడతారు, రిప్రజెంటేషన్ పెడతారు. కొన్ని గుర్తాకలాలు అవుతాయి, కొన్ని ఏమో పట్టించుకోరు, రకరకాలు ఉంటాయి. కానీ మీరు ఎప్పుడైతే ఎలక్ట్రానిక్ మీడియాలో మీరు దాన్ని బయటకు తీసుకొస్తారో నెక్స్ట్ మినిట్ అది లైన్లోకి వచ్చే పరిస్థితి ఉంటుంది. నా అనుభవంలో నేను చెప్తున్నాను అది. ఎందుకంటే ప్రతి చోట కూడా ఎలక్ట్రానిక్ మీడియా మారుమూల ప్రాంతాల్లో కానీ సమాజంలో ఎక్కడ ఏ రోడ్డు జరిగినా మీరు తీసుకొచ్చి దీని కార్యక్రమాన్ని బాగా విజయవంతంగా చేస్తారు. కాబట్టి మీరు ఏంటంటే మీకు కావాల్సినటువంటి కష్ట ఇవి కూడా ఉంటాయి చాలా వరకు. మీకు కావాల్సినటువంటి ఇంటి స్థలాలు కానీ లేకపోతే మీకు కావాల్సినటువంటి సకల సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయవలసిన బాధ్యత ప్రభుత్వాల పైన ఉంటుంది. దాని విషయంలో మన లోకల్ ఎమ్మెల్యే గారు కృష్ణప్రసాద్ ఖచ్చితంగా మీకు అందరికీ సహకరిస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. కాబట్టి ఏంటంటే ఇక్కడ బండిలో కానీ చుట్టుపక్కల కానీ చాలా సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా ఆ రోజులో ఆయన తండ్రి గాయత్రి వెంకటరావు గారు మనకి మా కోర్టు పక్కనే రిజిస్టర్ ఆఫీస్ స్థలం కేటాయించడం జరిగింది. అది సుమారుగా 10, 15, 20 సంవత్సరాలు అయి ఉంటుంది. అది ఆక్రమణ గురి అవుతుంటే కూడా ఈ మధ్యన వాళ్ళు మన క్రిస్టియన్ చర్చి వాళ్ళకి సంబంధించిన వాళ్ళు దాన్ని కొలతలేసి దాన్ని మళ్ళీ వెంటనే మన రిజిస్టర్ ఆఫీస్ విడిచిపెట్టడం జరిగింది. ప్రస్తుతానికి మనకి ప్రభుత్వానికి ఆదాయం ఇచ్చే వనరులో రిజిస్టర్ ఆఫీస్ ఒకటి, స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ మినిస్టర్ అది. కాబట్టి దానికి వాడుతున్న ఆఫీస్ లేకుండా అక్కడ అద్దెంట్లో ఉంటాం, అక్కడికి వెళ్ళాలంటే అమ్మో గేదెల వాసంలోకి మేము రాము, టైం వచ్చినప్పుడు పిలవండి అని చాలా మంది అంటాం, మేము చూసాం. కాబట్టి ఏంటంటే స్థలం కేటాయించడం జరిగింది. దానికి ఏదో రకంగా ఇక్కడ మన కోర్టు పక్కనే ఉన్న సైటు 30 సెంట్లు ఎంత ఇచ్చినట్టున్నారు. దాన్ని మన కృష్ణప్రసాద్ గారు ఏదో రకంగా ప్రయత్నం చేసి చక్కటి రిజిస్టర్ ఆఫీసు కడితే మన పెడన నియోజకవర్గానికి ఒక మంచి అసెట్ అని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే పెడనలో కూడా రిజిస్టర్ ఆఫీసు ప్రైవేట్ బిల్డింగ్ లోనే ఉంటుంది, కానీ మనకి స్థలం ఉంది, దాన్ని ఉపయోగించుకుంటే బాగుంటుందని చెప్పి నేను సలహా ఇస్తున్నాను. ముఖ్యంగా అది పూర్తి నిర్మాణంలో మనం కూడా పునాది రాళ్ళు వేయడం అయిపోయింది, సరిహద్దు రాళ్ళు వేయటం మేము చూసాం, చేస్తే బాగుంటుంది అనుకుంటాం. అదేవిధంగా వెంకటరావు గారు కూడా లోపల.